5 సంవత్సరాల నుంచి మసీదులో రోడ్డు విస్తరణ కార్యక్రమము చేపట్టాలని గత ప్రభుత్వంలో మేము కోర్టుకు వెళ్ళి ముతవల్లిగా కోర్టుకు వెళ్ళి నిలుపుదల చేశాము. అందరూ జమాత్ యాక్సెప్ట్ చేసినట్లుగా, ఏదైనా టెనెంట్స్ యాక్సెప్ట్ చేసినట్లుగా కూర్చొని మీరు ఒక పద్ధతిలో పోతే తప్పకుండా మేము సహకరిస్తాము. లేదంటే ఇంతమంది టెనెంట్స్ దాదాపు 40 ఏండ్ల నుంచి ఈ షాపుల్లో ఉన్నారు. అందరూ టెనెంట్స్ కానీ మసీదు కానీ ఈ ట్రెడిషన్ దెబ్బతీయకుండా ప్రభుత్వం వారు దీనిపైన ఏ రకమైన ఫర్దర్ రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు చేపట్టకూడదని గత ఎన్నికలలో కూడా మా శాసనసభ్యుగా అప్పుడు పోటీలో ఉన్న దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా వాగ్దానం ఇచ్చారు. మేము తప్పకుండా ఈ మసీద్ని కాపాడుతానని ఆయన చెప్పారు. ఇంతకుముందు మన ఎంపీగా ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. అనేక మంది పొలిటీషియన్స్ అందరూ కూడా ఈ యొక్క కామన్ కాజ్గా దీనికి సహకరిస్తామని ప్రతి పార్టీ వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా తప్పకుండా దీనికి మద్దతు తెలుపుతుంది. గత ప్రభుత్వ నిర్ణయాలు ఒకవేళ సరైనవైతే అవి అమలు చేస్తారు, సరైనవి కాదు అంటే పబ్లిక్ కోరిక మేరకు తప్పకుండా దాన్ని రాటిఫై చేస్తారు. ఇప్పుడు అన్ని పార్టీల ఉన్నాము, అన్ని ఆఫీసర్స్ అంతా వచ్చారు, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. తప్పకుండా దీంట్లో మనమంతా రాజీగా రోడ్ వైడనింగ్ పబ్లిక్ ఇంట్రెస్ట్ పైన రాజీగా పోతే మా యొక్క షాపుల్లో స్వతహాగా మేమే ఇంత స్థలాన్ని రోడ్ వైడనింగ్కి మనం ఒప్పుకుంటాం, లేదంటే మాకు సెంటిమెంట్ ప్రకారంగా అయితే మేము ఒప్పుకోము. కాబట్టి మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలనుకుంటే టెనెంట్స్ తోటి, ముతవల్లి తోటి, జమాత్ తోటి కూర్చొని ఒక నిర్ణయానికి వస్తే తప్పకుండా మేము ప్రభుత్వానికి సహకరించి ఈ యొక్క పబ్లిక్ ఇంట్రెస్ట్ని కాపాడుతాం, మా కమ్యూనిటీ ఇంట్రెస్ట్ని కూడా కాపాడుకొని ముందుకెళ్తామని సభాముఖంగా చెప్పాము. దీనికి సానుకూలంగా ఆర్డీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, డిఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరూ కూడా తప్పకుండా మేము కూడా పునర్పరిశీలిస్తాము రోడ్ వైడనింగ్ కార్యక్రమాన్ని అన్నారు. అందరూ ఒక ఆశతో ఉన్నాం. తదుపరి మళ్ళీ ఏం జరుగుతుందో పత్రికా సమక్షంలో, జమాత్ సమక్షంలో అన్ని పార్టీల కలుపుకొని తీసుకెళ్లి ముందుకెళ్తాం. ఇది మసీద్ ఇష్యూ, ఏ దానికి రిలీజియస్, అందరు రిలీజియస్ వాళ్ళు కూడా ఇక్కడ టెనెంట్స్ ఉన్నారు. కాబట్టి ఇది మసీద్ అని కాదు, అన్న నిర్ణయం తీసుకొని ముందుకెళ్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదే పద్ధతిలో మేము కూడా వాళ్ళని సహకరించడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం.
గత 60 సంవత్సరాల నుంచి ఈ సప్తగిరి సర్కిల్ ఈద్గా మస్జిద్ కాంప్లెక్స్ గత 40 సంవత్సరాల నుంచి షకీల్ భాయ్ను వాళ్ళ ఫాదర్ ఈ మసీద్ కాంప్లెక్స్ని 60 సంవత్సరాల నుంచి కాపాడుతున్నారు. గత 5 ఏళ్ళలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సమస్యలు దీని మీద సృష్టించారు. దానికి పూర్తిగా షకీల్ షబీ భాయ్ కానీ నేను కానీ ప్రతి ఒక్కరు కూడా దాని మీద పోరాటం చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సిస్టమేటిక్గా ముస్లిమ్స్ ఎక్కడా కానీ అబ్జెక్షన్ కాకుండా, రోడ్ వైండింగ్ ఎక్కడ అబ్జెక్షన్ కాకుండా, కొలతలు కూడా ఎక్కడ అబ్జెక్షన్ కాకుండా, ఇక్కడ ఉన్న ట్రెండ్ బాడీలు ఉన్న షాప్ వాళ్ళకు కూడా ఎక్కడ అబ్జెక్షన్ కాకుండా ఆర్డీఓ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు ఈరోజు. దానికి షకీల్ షఫీ గారు కూడా ఈరోజు ఒప్పుకున్నారు. దాని ప్రకారం అయితే పూర్తి స్థాయిలో మనం మద్దతు తెలుపుతామని చెప్పి నేను మాట్లాడినాను, ఆయన మాట్లాడినాడు. ప్రతి ఒక్క ముస్లిం కూడా ఈరోజు అందరూ కలిసి ఈ మినార్ గురించి కూడా డిస్కషన్ చేసిన తర్వాత ముస్లిమ్స్ అంతా దాని గురించి ఏమైనా చేయాలనుకుంటే కూడా డిస్కషన్ చేయాలా, ఆర్డీఓ ఎటువంటి పరిస్థితుల్లో ఎట్లా నిర్ణయం తీసుకోకూడదు అని చెప్పి ముస్లిమ్స్ అంతా మేమంతా ఐకమత్యంగా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. దీనికి ఖచ్చితంగా ఈ ముస్లిం సప్తగిరి మసీద్గా కాంప్లెక్స్ ఖచ్చితంగా కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. అనంతపురం నగరంలో ఈద్గా మసీద్ రోడ్ వైండింగ్ తరపున జరిగే ఈద్గా మసీద్ షాపులు కూల్చివేతకు సంబంధించి ఈరోజు మనం హాజరు కావడం జరిగింది. కొన్ని ఏళ్ల నుంచి ఈ మసీదు కూల్చడానికి, ఈ షాపులు కూల్చడానికి పూనుకున్నటువంటి అధికారులకి సరైన సమాధానం చెప్తూ మా అన్నగారైన షకీల్ షఫీ గారికి మొదటిగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ విషయం మీద ఎలక్షన్స్ అప్పుడు మా ఎమ్మెల్యే గారైన దగ్గుబాట ప్రసాద్ అన్న గారు మాకు మా మనోభావాలకు గుర్తించి దీనికి ఏమైనా కానీ నేను వెన్నంట ఉంటానని మాట ఇచ్చడం, అందులో భాగంగా అధికారులు కూడా మా మనోభావాలకి గుర్తించి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎక్కువ డ్యామేజ్ కాకుండా మస్జిద్ ప్రాపర్టీ తక్కువలోనే దీనికి సరి చేసి, ఎందుకంటే దీని మీద చాలా మంది కుటుంబాలు ఆధారపడడం, చాలా మసీదులు ఆధారపడడం చూసి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అధికారులు ముందుకు వచ్చి ఎక్కువ డ్యామేజ్ కాకుండా చూస్తామని చెప్పడం, ఈ అంత అన్ని విధాల భాగంగా షకీల్ గారు, మా ఎమ్మెల్యే గారి కృషి ఎంతో ఉంది. వీళ్ళిద్దరికి నేను చాలా చాలా చేతులు మొక్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.